Hello all, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి వెజ్ పులావ్. దీనికోసం మిల్‌మేకర్ నానబెట్టుకున్నాను, 1.5 కిలో బిర్యానీ రైస్. నెక్స్ట్ వచ్చి దీనికి beans, carrot, onion, tomato and potato అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాను. సో మొత్తాన్ని రకంగా కట్ చేసి సైడ్కి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా మిహిర్ వచ్చేసి 2 గ్లాసులతో వచ్చేసి నన్ను పిలుస్తున్నాడు అలా. నెక్స్ట్ కుక్కర్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం ఎలా అయినా వేసుకోవచ్చు అండి. లైక్ నేను వచ్చేసి ఆయిల్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో వచ్చేసి మసాలా ఐటమ్స్, లవంగం, చెక్క, యాలకులు వేసాను. తర్వాత ఆనియన్ వేసేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో వచ్చేసి టమాటో ముక్కలు వేసుకోవాలండి. టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం నానబెట్టుకున్న మిల్‌మేకర్, పొటాటో కూడా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత కావాల్సిన సరిపడినంత ఉప్పు వేసేసుకొని, పసుపు, కారం, కొంచెం కారం అనేది వేసుకోవాలండి టేస్ట్ కోసం. నెక్స్ట్ పెరుగు ఒక కప్పు వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ బిర్యానీ రైస్లో నీళ్ళు పక్కన పెట్టి బిర్యానీ రైస్ మాత్రం వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని, తర్వాత ఫ్రై అయిన తర్వాత వాటర్ దాంట్లో మనకి 1కి 2 కాబట్టి 1కి 1.5 మాత్రం పోసుకోవాలి. ఆ రకంగా పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని చూసుకుంటే వేడి వేడి వెజిటబుల్ పులావ్ రెడీ. బాయ్.